దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు, ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు. ఎట్లాగా? ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. తన ప్రియకుమారుడు మరణించేంతగా, ఏది నువ్వు పరిశుద్ధుడు కాదు, పనికిమాలోడివి, దేవునికి శత్రువుగా ఉన్నటువంటి వాడు, ఆయనతో యుద్ధం చేస్తుంటే నీ కొరకు తన కుమారుని బలియడం ఏంటి? నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తున్నప్పుడు, నువ్వు భక్తిహీనునిగా ఉన్నప్పుడు, నువ్వు ఏమాత్రము దైవభక్తి లేనటువంటి పరిస్థితుల్లో ఉంటుండగా ఆయన నువ్వు బలహీనుడుగా ఉంటుండగా మరణించాడు. అదే ఆయన నీ ఎడల చూపేటువంటి ప్రేమ. నువ్వు శత్రువుగా ఉంటుండగా ఆయన ప్రేమించాడు. అందుకే పదవచనాడు, ఏలైనగా శత్రువులమై ఉంటుండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షించబడుదుము. సో మనం ఇంకా పాపులమై ఉంటుండగా ఆయన మరణించాడు. నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమి దానికి చేయగలను? చేయగలిగిన అంతా చేశాను, ఇంకెంతకంటే ఆయన చేయడానికి ఏమీ లేదు. సో మరి పాత నిబంధనలోనే అట్లా అంటే క్రొత్త నిబంధనలో తన కుమారుణ్ణే సైతం మన కొరకు బలిగావించినాడు. ఆయన మరణించాడు. మనం పాపులమై ఉంటాడుగా ఆయన ప్రేమను మనకు వెల్లడిపరిచాడు. క్రీస్తు మన కొరకు మరణించాడు. సో ఇప్పుడు ఆయన మాట్లాడక ఇంతకంటే నేను ఏం చేయగలను అప్పుడే అంటే, ఇక తన కుమారుని కూడా ఇచ్చేసాక ఇంకేమంటాడు? ఇంతకంటే ఏం ప్రేమించగలను అంటాడు, అంతే కదా. అంతకంటే ఏం చేయగలడు ఆయన? తన కుమారుని ఇచ్చాడు, అంతకంటే ఏం కావాలి చెప్పండి మనకి? నా అప్పులు తీర్చలేదు కాబట్టి దేవుడు నన్ను ప్రేమించట్లేదు. తన కుమారుని ఇచ్చేస్తే ఈ అప్పుల పెద్ద లెక్క. ఈ విశ్వాన్ని అంతటినీ అమ్మేసినా కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎవరికి ఇవ్వబడ్డు. అలాంటిది నీలో ఆయన కృమ్మరించాడు తన ప్రేమని పరిశుద్ధాత్మ ద్వారా. ఇంకేం కావాలి? ఇంకెట్లా ప్రేమించాలి ఆయన? ఇంకెవరిని ఇవ్వాలి? ఇంకేం కావాలి నీకు?